అందరికీ నమస్కారం. రైతు సోదర సోదరిమణులకు అలాగే raitunestham యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. గత సంవత్సరంలో వండని వంటలు పుస్తకాన్ని శ్రీ తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారు, మీ అందరికీ తెలిసిందే, రఘోత్తమరెడ్డి గారు మిద్దెతోట నిపుణులు, అలాగే ప్రముఖ కథా రచయిత. అనేక సంవత్సరాలుగా ఈ మిద్దె తోటలను పరిచయం చేస్తూ వార్తాపత్రికలాగా తన ఫేస్బుక్ని ఉపయోగిస్తూ సమాజానికి ఎన్నో రకాలుగా సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఈరోజు ఆరోగ్యం మీద, ఆహారం మీద దృష్టి పెట్టి అనేక రకాల ఆహార పదార్థాలు తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఈ వండని వంటల కాన్సెప్ట్ని, అంటే ఇంత ముందు నుంచి కూడా వండని వంటలు చాలా ఉన్నాయి. అయితే ముఖ్యంగా రఘోత్తమరెడ్డి గారు ఫేస్బుక్ ద్వారా అనేక మంది, అంటే మహిళలు చాలామంది తమ యొక్క అనుభవాలని వండని వంటలు పేరుతోటి ఫేస్బుక్లో రఘోత్తమరెడ్డి గారు పరిచయం చేయటం, వారిని కూడా దాదాపు ఒక 41 మంది వారు పరిచయం చేసిన వంటల్ని ఒక పుస్తకం రూపంలో తీసుకురావాలని చెప్పి raitunestham భావించి మన గత సంవత్సరం వండని వంటల పేరుతోటి ఈ పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ వండని వంటలని ఏ విధంగా వండని వంటలు చేస్తారు అంటే, మనం నూనె లేకుండా, వేపుడు లేకుండా వీటిని ఏ విధంగా తయారు చేసుకొని తింటాము అనేది వారు చేసిన వండని వంటల్ని వారు పరిచయం చేస్తారు. అలాగే ఈ పుస్తకంలో ఉన్న మిగతా రచయితలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తన అనుభవంగా చేస్తున్నారో వారి యొక్క స్వయం పాకంతో వారిని కూడా పరిచయం చేస్తాము. కొన్ని మేజర్గా కొన్ని రఘోత్తమరెడ్డి గారు చేస్తారు. వాటిని ప్రతి ఒక్కరు కూడా చూసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి భావించుకుంటూ, అయితే ఇంకా కేవలం ఈ వండని వంటలే కాదు, ఇవి విన్న తర్వాత అలాగే చూసిన తర్వాత మీ యొక్క అనుభవాలను కూడా మీరు కూడా కనుక రాసి మాకు రఘోత్తమరెడ్డి గారు పంపించినట్లయితే వాటిని పుస్తకం రూపంలో కూడా తీసుకురావడానికి మేము ముందుంటాం. అలాగే ఇప్పటికే దాదాపు 41 వంటలను పరిచయం చేశాం. ఇంకొక 75 మంది ఆల్రెడీ కొన్ని వంటలు కూడా వచ్చాయి. వీటన్నింటినీ కలిపి మళ్ళీ కొత్త ఎడిషన్లో ఈ దాదాపు 125 వంటల్ని మళ్ళీ పరిచయం చేస్తాం. అప్పటి వరకు కూడా మీరందరూ కూడా యూట్యూబ్లో ఏదైతే మేము ఈ 40 వంటకాలు పరిచయం చేస్తామో ప్రతి ఒక్కటి కూడా ఒక వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాం. అందువల్ల వీటిని ఆస్వాదించాలని, అలాగే వీటిని చూసి మీరందరూ కూడా ఆహారంగా స్వీకరించాలని కోరుకుంటూ ముఖ్యంగా రఘోత్తమరెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా రఘోత్తమరెడ్డి గారు తమ యొక్క వండని వంటకాలని పరిచయం చేస్తారు.
మన మిద్దెతోట రైతు మిత్రులు పెరటి తోట రైతు మిత్రులు, ప్రకృతి వ్యవసాయ రైతు మిత్రులు, ప్రతి వారు వండుకొని పొయ్యిల మీద వండుకొని తింటున్న ప్రతి వారు కూడా మనసు పెట్టి ఆలోచించవలసిన విషయం వండని వంటలు. మన కాన్సెప్ట్ ప్రకారం వండని వంటల కింద రోటి పచ్చళ్ళు తయారు చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈ వీడియోలో మనము ముల్లంగి ఆకుల పచ్చడి చేసుకుంటున్నాము. ముల్లంగి ఆకులతో చేసుకోవచ్చు, క్యారెట్ ఆకులతో చేసుకోవచ్చు. మీకు తెలుసు చుక్కకూర పచ్చడి చేసుకోవటం మనందరికీ తెలుసు. అదేవిధంగా పాలకూరతో కూడా ఇదే సేమ్ పచ్చడి చేసుకోవచ్చు. ఆకులను వెరైటీ వెరైటీ ఆకులను మార్చి సేమ్ పద్ధతిలో మీరు ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఏమేమి ఆకులతో చేసుకోవచ్చు? చుక్కకూరతో చేసుకోవటం ఎక్కువ మందికి తెలుసు రోటి పచ్చడి. పాలకూరతో చేసుకోవచ్చు, క్యారెట్ ఆకులతో చేసుకోవచ్చు, ముల్లంగి ఆకులతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ముల్లంగి ఆకులతో మనం రోటి పచ్చడిని తాత్కాలికంగా అప్పటికప్పుడు ఎట్లా తయారు చేసుకుంటామో మనం తెలుసుకుందాం. ఈ ముల్లంగి రోటి పచ్చడికి ఏం కావాలి? 4 ముల్లంగి ఆకులు. అంటే మీకు ఎంత పచ్చడి అవసరమో అన్ని ఆకులు మీరు తెచ్చుకోండి. శుభ్రమైన ఆకులు బాగా నీళ్ళలో కడగండి. ఆకులు అడుగు బాగాన పేనుందా, ఏమైనా పురుగు పుట్ర ఉందా అని శుభ్రమైన ఆకులు, ఎందుకంటే మనం వండటం లేదు కనుక చాలా శుభ్రమైన లేత ఆకులను తీసుకోండి. తీసుకొని ఈ ముల్లంగిని మటుకు ఈ ఆకుల వెనక ఉండే ఏ నెలను తీసేయాలి, అది పచ్చళ్ళలో కలిసిపోదు. కేవలం ఇగో ఈ ఆకులను మటుకే మనం ఇట్లా ఈ ఆకులను తీసుకోవాలి. బాగా కడగాలి, అసలు నీళ్ళు లేకుండా కొంచెం ఆరబెట్టుకొని ఈ ఆకులను మాత్రం ఏ నెలలు తీసేసి ఆకులను వాడుకోవాలి. శుభ్రమైన ఆకులు నీళ్ళలో మంచిగా కడగాలి. అది ఎప్పుడు అన్నిటి గుర్తుపెట్టుకోండి. మనం వాడే వాటిని కొన్నింటిని కాయలు, కూరలు, ఆకులు వీటిని నీళ్ళలో బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఈ ఆకులను చిన్న చిన్న ముక్కలుగా, ముల్లంగి ఆకులను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఆ ముక్కలకు సరిపడా మనకేం కావాలి, ముల్లంగి ఆకు పచ్చడి కానీ ఈ ఆకులతో మీరు ఏ ఆకులతో అయినా పచ్చడి చేసుకుంటే, రోటి పచ్చడి చేసుకుంటే కావాల్సిన సాధారణంగా ఏమిటి అంటే ఉప్పు, కారము, జీలకర్ర, ఆవాల పొడి, కొంచెము ఇది ముల్లంగి ఆకులు కనుక కొంచెం చింతపండు, కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం పసుపు, ఇదిగో 2 కరివేప రెబ్బలు. మీరు ఏ రోటి పచ్చళ్ళలోనైనా కూడా వేసుకోదగ్గాయి. ఒక్క చుక్కకూర పచ్చడిలో చింతపండు వేసుకోకూడదు, ఎందుకంటే చుక్కకూర ఆకులు పుల్లగా ఉంటాయి కనుక. మిగతా అన్ని ఆకుల అన్ని రకాల ఆకుల రోటి పచ్చళ్ళలో కొంచెం చింతపండు కొంచెం వేసుకుంటేనే, చింతపండుకు బదులు మీరు టమాటా ముక్కలు వేసుకోవచ్చు.
చింతపండు బదులు మీరు మామిడి ముక్కలు వేసుకోవచ్చు, మామిడికాయ వరుగు వేసుకోవచ్చు. పులుపు కోసం మీరు ఏదైనా వాడండి. ఇక్కడ మటుకు కొంచెం చింతపండే వాడుతూ ఉన్నాము. సో కనుక ఈ ముల్లంగి ఆకులు మనం వీలైనంత చిన్నగా ముక్కలు ముక్కలు చేసుకుని, సో ముల్లంగి ఆకులు నేను మీకు షాంపిల్ కోసం చూపిస్తూ ఉన్నాను. మనకి ఎంత ప్రమాణంలో తీసుకోవాలి అంటే మనకి అవసరం ఎంత, కుటుంబ సభ్యులు ఎంత తింటారు, ఒక పూటక రెండు పూటలు కానీ మీరు ఆకులను తీసుకోండి. ఆకు ముక్కలకు తగినంత ఉప్పు, తగినంత కారము, పచ్చిమిరపకాయ వేసుకున్నా ఇంకా బాగానే ఉంటుంది. అన్ని పచ్చివి ఉంటాయి, మనం ఎండు కారం వేస్తున్నాం కానీ పచ్చిమిరపకాయల కారాన్ని కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, ఇదిగో కొంచెం చింతపండు, వెల్లుల్లి, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు తగినంత వేసుకోండి. ఎంత ఆ మిక్చర్ ఎంత ఉంటే కొంచెం ఉప్పు మనం అంతంత వేసుకోవటము. పచ్చిమిరపకాయలు కొంచెం ముక్కలు వేస్తున్నాం కనుక ఎండు కారం అక్కర్లేదు. ఈ జీలకర్ర ఆవాలు మటుకు కలిపి పొడి కొట్టుకొని మనం పక్కకు పెట్టుకుంటే ప్రతిసారి వీటిని పొడి కొట్టుకొని అక్కర్లేదు. నేను ఇప్పుడు మటుకు డైరెక్ట్గా వేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొంచెం ఆవాలు వేస్తున్నాను, ఇదిగో కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇందులో మనం వేసినవన్నీ కూడా ఇదిగో పచ్చిమిర్చి ముక్కలు కూడా కొన్ని వేస్తున్నాను, సరిపోతాయి. కాస్త ఎక్కువైనా తక్కువైనా మీరు తర్వాత చూసుకోవచ్చు. కొంచెం కరివేపాకు ముక్కలు కూడా, ఆకులు కూడా సో వేస్తున్నాను. వేటిని కూడా మనం వేపలేదు, మార్చలేదు, ఫ్రై చేయలేదు. ఇందులో అన్ని పచ్చి ముక్కలు. సో మనం ఒకసారి వీటిని గిర్రన తిప్పుకుంటే మనకు ముల్లంగి దుంపలు వాడుకోవడమే తెలుసు మన వాళ్ళకి. ముల్లంగి ఆకులను పప్పులో వేసుకోవడం కొందరు తెలుసు. ముల్లంగి ఆకులతో మనం రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. పచ్చి ఆకులతో చేసుకునే రోటి పచ్చడి. ఓకే, ఈ చక్కగా మెత్తగా మనం రోట్లో నూరుకోవడం మంచిది నిజానికి. సరే, మనకి ఇక్కడ రోలు వ్యవహారాలు లేవు కనుక మిక్సీ, చాలామంది ఇళ్లలో మిక్సీ వాడతారు కనుక మిక్సీలో కూడా బాగానే వస్తుంది, పర్వాలేదు. సో మెత్తగానే, సో ఇలాగ పేస్ట్ లాగా ఇంకొంచెం మీరు మెత్తగా కూడా కొంచెం వాటర్ వేసుకుంటే ఇంకొంచెం మీకు కావాలనుకుంటే మెత్తగా కూడా అవుతుంది. ఇది మీరు వేడి అన్నంలో కొంచెం గానుగ నూనె వేసుకుని లేదా నెయ్యి వేసుకుని ఈ ముల్లంగి పచ్చి ఆకుల పచ్చడి వేసుకొని మీరు చక్కగా అన్నం మీద తినచ్చు. మీరు చపాతీలో కూడా వాడుకోవచ్చు. ఇది ఎప్పటికప్పుడు చేసుకోవాల్సింది. మీరు రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే కొద్దిగా 2-3 రోజులు నిల్వ కూడా ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు చేసుకొని తినటమే ఆరోగ్యదాయకము. అంచేత ఎప్పటికప్పుడు చేసుకుంటే కొంచెం ఉప్పు కూడా తగ్గించి వేసుకోవచ్చు. ఉప్పు లేని వంటల స్థితికి మీరు ఎదిగితే ఇంకా సంతోషము. సో కనుక మనం వండని వంటల్లో కూడా ఉప్పును తగ్గించి వేసుకోవడం మంచిది. ఇది ముల్లంగి పచ్చి ఆకుల రోటి పచ్చడి. చాలా సింపుల్, చూశారు కదా. ఇంత సింపుల్గా ఈ దుంపలను మీరు సాంబార్లో వేసుకోవచ్చు. యాక్చువల్గా దుంపలతో కూడా ఇదే విధంగా పచ్చడి చేసుకోవచ్చు, ఆకులతో కూడా చేసుకోవచ్చు. ఇది ముల్లంగి పచ్చి ఆకుల పచ్చడి. మిద్దె తోటల వారికి, పెరటి తోటల వారికి, సేంద్రియ వ్యవసాయదారులకు, ప్రతి వారికి పొయ్యి మీద వంటలు చేసుకొని తింటున్న ప్రతి వారు మనసు పెట్టి ఆలోచించవలసిన కాన్సెప్ట్ ఇది. ఈ వండని వంటలు అనే కాన్సెప్ట్ మీద 41 వంటలున్నాయి. ఇందులో నాతో పాటు మరికొందరు రచయితలు ఈ వంటల్ని చేశారు. ఈ పుస్తక ఆవిష్కరణ వర్క్షాప్ 2 నెలల క్రితం మనకు హైదరాబాద్లోనే జరిగింది. ఇందులో 41 వంటలు ఉన్నాయి. మీరు రైతునేస్తం పబ్లికేషన్ నుంచి తెప్పించుకోవచ్చు ఈ పుస్తకాన్ని. వారి ఫోన్ నంబర్ కూడా నేను ఒకసారి చెప్తాను, మీరు అందరూ నోట్ చేసుకోండి. ఈ పుస్తకం అవసరమైన వాళ్ళు ఈ నంబర్కు ఫోన్ చేసి మీరు పుస్తకం తెప్పించుకోవచ్చు. 9676797777 ఇది రైతునేస్తం బుక్ షాప్ వారి ఫోన్ నంబరు. ఆఫీస్ అవర్స్లో చేస్తే మీకు ఈ వండని వంటలు పుస్తకం, ఇది ప్రతి ఇంట్లో ఉండదగ్గ పుస్తకం. ఇది మనకు వంటిల్లు ఎప్పుడు ప్రారంభమైందో మనకు వ్యాధులు అప్పుడే ప్రారంభమయ్యాయి, వైద్యశాలలు కూడా అప్పుడే ప్రారంభమయ్యాయి. కనుక మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి పురాతన కాలపు పెద్దల యొక్క ఆహారపు అలవాట్లను గుర్తుకు తెచ్చుకుని వండకుండానే వీలైనంత మేరకి పచ్చి పదార్థాలనే మిక్స్ చేసుకుని తినే వైపు మనం కొంచెం వెళితే తప్ప మనకు ఈ అనారోగ్యాలు కొంచెము తగ్గవు. మనం సేంద్రియ ఆహారాన్ని పండించుకున్నట్టుగానే వీలైనంత ఎక్కువ వాటిని వండుకోకుండా తినడానికి, మిక్స్ చేసుకొని తినడానికి ఒక ప్రయత్నం చేయడానికి ఇదిగో తెలుగు సాహిత్యంలో ఇది మొట్టమొదటి పుస్తకం. ఇట్లాంటి కాన్సెప్ట్తో ఇప్పటి వరకు వంటల సాహిత్యంలో పుస్తకం రాలేదు. ఇది కొత్త కాన్సెప్టు. అంటే మన పురాతన సమాజంలో ఉండి మరుగున పడ్డ ఆహార సంస్కృతిలోంచి దీన్ని మనం మళ్ళీ ఇప్పుడు కొత్త తరానికి చెప్పాలి అని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మొదటి ఎడిషను. ఇంకొక 76 వంటలతో మీకు రెండో ఎడిషన్ కూడా రాబోతుంది. కనుక ప్రతి ఇంట్లో ఉండవలసిన పుస్తకం వండని వంటల పుస్తకం. ఇది ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ వంటలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇంకా చెప్పబోయే వంటలు మిగతా రచయితలు కూడా వచ్చి చెప్తారు. ఆ వంటలు కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. కనుక మీరంతా కూడా కొత్త ప్రయోగాలు కూడా చేయండి. ఈ వంటలను చదివి ఇంకా మీరు కొత్తగా కూడా ఏం చేయొచ్చో మీరు ఆలోచించండి. ఇది ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.